sangareddy పట్టణంలో ధర్మశాస్త్ర శ్రీ ayyappa స్వామివారి బంగారు ఆభరణాల ఊరేగింపు భక్తిశ్రద్ధల నడుమ అత్యంత వైభవంగా జరిగింది. మహిళల కోలాటాలు, శ్రీ ayyappa స్వామి దీక్ష మాలధారుల నృత్యాలతో పట్టణం ఆధ్యాత్మిక శోభతో వెలిగిపోయింది. sangareddy పట్టణంలో బుధవారం జరిగిన ధర్మశాస్త్ర శ్రీ ayyappa స్వామివారి బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమంలో టీజీఐఐసి చైర్పర్సన్ తూర్పు నిర్మల జగ్గారెడ్డి పాల్గొని స్వామివారికి పూజలు నిర్వహించారు. నిర్మల జగ్గారెడ్డికి శాలువాతో సన్మానించి ఘనంగా సత్కరించారు. సాహితీ గ్రూప్ ఆఫ్ హాస్పిటల్స్ అధినేత సాహితీ రాము గురుస్వామి ఆధ్వర్యంలో ఈ మహాశోభాయాత్ర జరిగింది. జిల్లా విద్యుత్ కార్యాలయ సమీపంలోని శ్రీ సంజీవి పర్వత వీర హనుమాన్ ఆలయం నుంచి చెరువు కట్ట వద్ద ఉన్న నవరత్న ఆలయం వరకు సాగిన ఈ ఊరేగింపు నయన మనోహరంగా కనిపించింది. మహిళల కోలాటాలు, శ్రీ ayyappa దీక్ష మాలధారుల ఉత్సాహభరిత నృత్యాలు భక్తులను ఆకట్టుకున్నాయి. నవరత్న ఆలయంలో కొలువై ఉన్న శ్రీ ayyappa స్వామికి ఆభరణాలను శాస్త్రోక్తంగా అలంకరించారు. అనంతరం పద్దెనిమిది మెట్ల పడిని వెలిగించి కర్పూర హారతులతో అర్చక స్వాములు మంగళ నీరాజనాలు సమర్పించారు. శ్రీ ayyappa స్వామిని దర్శించుకునేందుకు అశేష సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. భక్తి, శ్రద్ధ, ఉత్సాహం మేళవించిన ఈ కార్యక్రమం sangareddy పట్టణాన్ని ఆధ్యాత్మిక వాతావరణంతో నింపింది. భక్తుల హృదయాలను తాకిన ఈ ayyappa స్వామి ఆభరణాల ఊరేగింపు విజయవంతంగా ముగిసింది. శ్రీ ayyappa స్వామి బంగారు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం సజావుగా సాగేందుకు పోలీసులు ప్రత్యేక చర్యలు తీసుకున్నారు. sangareddy నుండి Ram Dayal Rebba, R seven news.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు, పలికే శిలక పాటలు పాడే అందాల ayyappa రాగం తీసే. పలికే చిలక పాటలు పాడే అందాల ayyappa రాగం తీసే. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు.
హరిహరుల పుత్రుడవని ఆదిశేషుడు పడగ విప్పి నీడబట్టే పంబా తీరానా. అందాల బాలుడవని అಳುద కెరటలు ఊయలూపి జోల పాడే ఉత్తర నక్షత్ర. ఎగిరేటి లేడి పిల్ల పురి విప్పిన నెమలమ్మ అందంగా ఆటలు వాడే ayyappa పాటలు పాడే. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు. కొలనులోన విరబూసిన కలువ పువ్వులు కరుణించమంటూ నీ కంఠము చేరే. చల్లగాలికి రబూసిన సన్నజాజులు పరిమళాలతోటి నీ పాదము చేరే. చేమంతి పూబంతి విరజాజి పూలన్నీ తరిచేరి తండగ మారే, నీ మెడలో హారములాయే. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు.
గంగనాథ తనయుడవని గంగ జలములు, గోదనాథ పుత్రుడివని గోదారి జలములు, కన్నయ్య కన్నవని కృష్ణ జలములు, కాలకంఠ సుతునివని కావేరి జలములు, పంబ అಳುద పెన్నమ్మ సప్త నదుల జలములొచ్చి అందంగా అభిషేకించి ayyappa కులాలలు పోసే. స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప, స్వామి శరణమయ్యప్ప శరణు శరణమయ్యప్ప.
కురిసే మేఘం మెరిసే మెరుపు, విరిసే పువ్వు మురిసే నవ్వు, పలికే శిలక పాటలు పాడే అందాల ayyappa రాగం తీసే. పలికే చిలక పాటలు పాడే అందాల ayyappa రాగం తీసే. స్వామి శరణ.
స్వామి స్వామి శరణం. ఈరోజు స్వర్ణాభరణం ఊరేగింపు కార్యక్రమం రంగరంగ వైభవంగా మన కరెంట్ ఆఫీస్ నుంచి sangareddy పాత ayyappa గుడి వరకు పొద్దున పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదున్నర ఆరింటి వరకు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భక్తులు, తర్వాత ayyappa దీక్షపరులు, గ్రామ ప్రజలు, మహిళలు, ప్రతి కుటుంబ సభ్యులు ఇందులో పాల్గొన్నారు. స్వామి దేవుని కృప, ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ తోడ్పాటు చేసుకొని వాళ్ళ టైము పూర్తిగా ఈ కార్యక్రమానికి ఇచ్చి ఈరోజు జయప్రదం చేసినందుకు ప్రతి స్వామికి స్వామి పాదం స్వామి.
నవరత్న ఆలయంలో ayyappa స్వామి దేవాలయం దేవాలయంలో ఈరోజు కరెంట్ ఆఫీస్ హనుమాన్ మందిర్ నుంచి మన ayyappa దేవాలయం వరకు ఊరేగింపుగా ayyappa స్వాములు మరియు గురుస్వాములు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఈ యొక్క కార్యక్రమంలో రంగరంగ వైభవంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మనం అందరం కలిసి చేసినాము. చాలామంది మహిళలు కూడా పాల్గొన్నారు. ప్రతి ఏటా జరిగినట్టే ఈసారి కూడా మన రామగురుస్వామి మరియు అందరు గురుస్వాముల ఆధ్వర్యంలో జరిగిన ఈ యొక్క కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
స్వామివారి ఒక కృప కటాక్ష వల్ల చాలా మంచి జరిగింది. ప్రతిసారి ఇట్లనే అందరూ వచ్చి ఈ కార్యక్రమం పాల్గొనాలని మరీ మరీ కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప, స్వామి శరణం.
ప్రతి సంవత్సరం లాగా మరి రామస్వామి ఆధ్వర్యంలో ayyappa ఆభరణాల ఊరేగింపు పెద్ద ఎత్తున మరి ఈ సంవత్సరం కూడా జయప్రదం చేసుకోవడం జరిగింది. sangareddy పురోహితులుగా పెద్ద ఎత్తున మరి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం జరిగింది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని మరి పెద్ద ఎత్తున ఈరోజు పడి పూజ కార్యక్రమం కూడా మరి చేసుకోవడం జరిగింది. ఆ దేవదేవుని ఆశీస్సులు అందరికీ ఉండాలని, ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం ఇలాగే జరగాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఉన్నాం. స్వామి శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
స్వామి శరణం స్వామి. ఈరోజు తిరునాభరణాల ఊరేగింపు ఏదైతే సంజీవ్ నగర్ హనుమాన్ టెంపుల్ నుంచి ప్రతి సంవత్సరం జరుగుతుందో అదేవిధంగా ఈరోజు కూడా చాలా అంగరంగ వైభవంగా ఆభరణాల ఊరేగింపు జరిగింది. ఆ స్వామి దేవదేవుడైన మా మణికంఠ స్వామి ప్రతి సంవత్సరం మాకు ఆయన ఆశీస్సులు ఇచ్చి మాకు అందరినీ ఆదరణ చూడడం వల్ల స్వామి యొక్క సేవ చేసుకోవడానికి మాకు భాగ్యం దొరుకుతుంది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా ayyappa స్వామి మాకు చూడాలని చెప్పి చల్లగా చూడాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు అన్నట్టు ఏదైతే మాకు ఈ మాల వేసినప్పటి నుంచి ఆయన మాకు మూడు వందల అరవై ఐదు రోజులు మా కుటుంబాన్ని కాకుండా అందరినీ కూడా చాలా బాగా చూస్తుండు. అదేవిధంగా మళ్ళీ చూడాలని చెప్పి కోరుకుంటూ ఇంకా ముందు సంవత్సరం కూడా ఇంకా చాలా బాగా చేస్తాం స్వామి. నీ ఆశీస్సులు మాకు ఉండాలి, మేము అనుకున్న పనులన్నీ జరగాలి, నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం.
స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు స్వామివారి తిరువాభరణాల ఊరేగింపు కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది స్వామి. ఈ ఇటువంటి కార్యక్రమం పొద్దు ఉదయం స్వామివారికి అభిషేకము మరియు పడిపూజ ముగించుకొని మన కరెంట్ ఆఫీసు సంజీవని హనుమాన్ దేవాలయం నుండి మన ఇక్కడ ఓల్డ్ బస్ స్టాండ్ శ్రీ నవరత్నాల దేవస్థానం వరకు కూడా ఆభరణాల తిరు ఆభరణాల ఊరేగింపు అంగరంగ వైభవంగా జరిగింది. స్వామివారి మాతస్వాముల కోలాటాలు, అదే ayyappa స్వాముల పేల పేకాటలు ఈ మరియు ఆభరణాల ఊరేగింపు కార్యక్రమంలో అంగరంగ వైభవంగా జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు స్వామి. ఇట్టి కార్యక్రమానికి కూడా మా పోలీసులు కూడా చాలా వాళ్ళు సహకరించినారు. ఆ పోలీసు వారికి నా యొక్క కృతజ్ఞతలు. ఇటువంటి కార్యక్రమాన్ని మా మా అక్కగారైనటువంటి టీజీఐఎస్ చైర్మన్ మా నిర్మలా జగ్గారెడ్డి గారు ప్రారం ప్రారంభించినారు. అలాగే మా బీజేపీ అన్న జగన్ గారు, అలాగే మా రాజన్న, మాకు శ్రీశైలం గురుస్వామి అందరూ అందరూ కలిసికట్టుగా ఉండి ఈ ఆభరణాల ఊరేగింపు కార్యక్రమం ఎన్నడూ లేని విధంగా అత్యంత వైభవంగా జరిగింది స్వామి. అలా అలాగే అదేవిధంగా shabarimala లో ఏ విధంగా జ్యోతి దర్శనం అవుతుందో, జ్యోతి దర్శనం తర్వాత ఆభరణాల ఆభరణాల అలంకరణ దర్శనం అవుతుందో, అదేవిధంగా ఇక్కడ కూడా ఆభరణాల అలంకరణ చేసి దర్శనం అధిక సంఖ్యలో స్వాములు భక్తులు దర్శనం చేసుకున్నారు స్వామి. ఇదే విధంగా మా సత్యన్న చెప్పినట్టు ఇదే విధంగా అందరికీ స్వాములకు ఎల్లవేళలా ayyappa స్వామిలు ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మేము ఈ ఏదైతే ఒక సంకల్పం నెక్స్ట్ కార్తీక మాసం వరకు ఈ నవరత్నాల దేవస్థాన పున పునరుద్ధరణ కార్యక్రమం జరిగి నవంబర్లో కూడా కార్తీక మాసంలో స్వామివారు మరియు ఈ ఇదే ఇదే విధంగా ఊరేగింపుతోటి స్వామివారి ఆభరణాలు అలంకరించుకోవాలని ఆ కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.